రాజా విజయాదిత్య సీరియల్ ఎనిమిదవ భాగం వింటారు. జరిగిన కథ: శేషుడు కత్తితో వివాహం జరిగి రత్నకౌస్తుభ సాకేత రాజ్యానికి వస్తుంది. కాని పెళ్లి జరిగి రోజులు గడుస్తున్నా తనకి తన భర్త కనిపించకపోవడంతో అదే విషయం మహారాణి ప్రభావతిని అడుగుతుంది. ఇక మహారాణికి ఏం చేయాలో పాలుపోలేదు. కోడలు ఇంత గట్టిగా అడిగేటప్పటికీ ఆమెకు భయం వేసింది. ఆమె కోడలి భుజంపై వాలి భోరున ఏడ్చింది. జరిగినది జరిగినట్టు చెప్పండి అత్తయ్య, బాధపడకండి. చెప్పకపోతే మాత్రం ఈ కౌస్తుభ బ్రతకదు అని అంది. ఆ మాటకు మరలా బోరున ఏడ్చింది మహారాణి. చెప్పండి, మీరు బాధపడుతుంటే నాకు భయం వేస్తోంది అత్తయ్య, చెప్పండి అని తొందరపెట్టింది రత్నకౌస్తుభ. మహారాణి కొంత ధైర్యం తెచ్చుకుని చెప్పడం ప్రారంభించింది. నా పూర్వపుణ్య ఫలితమో నా భాగ్యమో తెలియదుగాని ఈ విశ్వంలో ఎక్కడా లేని వింత నాకు కలిగింది. నా గర్భవాసాన నాగరాజు పుట్టాడు. పుట్టగానే మహామంత్రి విష్ణుక్రాంత పుడమిలో పుత్రుడు పుట్టాడు అని చాటించారు. ఆ రోజు నుంచి పుత్రుడు పుట్టాడని చెప్పుకొస్తున్నాము. పెళ్ళీడుకొచ్చిన యువరాజుకి పెళ్లి చేయాలని చుట్టుపక్కల రాజ్యాల నుంచి సంబంధాలు రావడం మొదలయ్యాయి. వాటి నుండి తప్పించుకోవడానికి మేమే పెళ్లి చేస్తున్నట్టు నటించాము. అందువలన కత్తికి బాసికం కట్టి నిన్ను పెళ్లి చేసి తీసుకొచ్చాము. మేము ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఈ పెళ్లి జరిగింది అని జరిగినదంతా చెప్పి దాచిన పాముపెట్టె రత్న కౌస్తుభ ముందు పెట్టింది. ఆ పెట్టెను అటూ ఇటూ కదిలింపగా ఫణిరాజు బుస్సుమని పడగెత్తి లేచాడు. నాలుకలు గీటుతూ రత్నకౌస్తుభ పైకి ఉరకబోతుంటే భయపడి భూమిపై స్పృహ తప్పి పడిపోయింది రత్నకౌస్తుభ. కొంతసేపటికి స్పృహ తెచ్చుకుని దిగ్గున లేచి గోలపెట్టి ఏడుస్తూ గుండెపై మొత్తుకొంటూ, అత్తయ్యగారు ప్రభావతీదేవి, మీ పేరు ఈ జగతిన మహా గొప్పదని ప్రఖ్యాతిగాంచినది. కాని నీలాంటి పాపిష్టిది ఏ లోకానా లేదు.
పాముకై నన్నిచటకు పట్టి తెప్పించితివి. నీ దగ్గరున్నట్టి చెలులకైనా కనికరము కలగలేదా? వారైనా ఇది తప్పు అని మీకు చెప్పలేదా? ఇంత కఠినాత్మురాలివా తల్లీ నువ్వు? విమలాదిత్య మహారాజైనా వద్దనక ఇలాంటి ఇలాంటి పాపిష్టి పనికి తోడ్పడినాడా? ఎందుకమ్మా ఇంత పాపం చేశారు? పూర్వజన్మలో మీరు ఇలాంటి పాపకార్యాలు ఎన్ని చేసితిరో ఆ పాప ఫలితమే మీకు ఈ శేషుడు పుత్రుడుగా జన్మించడం. నరుని గర్భమునందు పాము పుట్టడమనేది ఎక్కడైనా విన్నామా? వినలేదు సరికదా, పొడుపు కథలైనా వినలేదు. ఏ జాతి గర్భమున ఆ జంతువు పుట్టును గాని ఇతర జంతువులు పుట్టడం ఇలలోన లేదు. ఈనాడు ఈ వింత ఈ చోట మీకే జరిగింది. ఇంత పాపిష్టి వింతను చూసి కూడా మీకు ఎంత మాత్రమూ బుద్ధి రాలేదంటే మిమ్మల్ని ఏమనాలి? ఇంకా తెలిసి తెలిసి ఈ జన్మలో కూడా పాపాలను మూటకట్టుకుంటున్నారు. ఈ శేషుడిని మానవుడని ప్రపంచానికి చెప్పి లేని దానిని ఉన్నదానిగా చూపిస్తున్నారు. మరలా దానిని కప్పిపుచ్చడానికి కత్తికి బాసికం కట్టి పెళ్లి చేసి చేయరాని పాపానికి పూనుకొన్నారు. మీకే గనక కూతురు ఉంటే ఆ కూతురికి ఇలాగే చేస్తారా? కత్తిని చూపించి ఆ కత్తితో నా గొంతు కోసారే. నా ఉసిరు మిమ్మల్ని వదలక పద్నాలుగు జన్మల వరకు పట్టి పీడిస్తుంది. ఇది ఒక అబల నిస్సహాయ స్థితిలో ఏమీ చేయలేక పలుకుచున్న మాటలు. ఇది ఘోర పాపం. ఇది మీలాంటివారు చేయుట తగదని ఈ పురములో ఒక్కరైనా పలుకలేదా? మీకు ఎదురు చెప్పలేక మీకు వంతపాడినారా? ఇంత కఠినాత్ములు ఈ రాజ్యంలో ఉండగా ఈ రాజ్యానికి సాకేతపురం అని పేరేలనమ్మా? పాపాత్ములపురం అంటే సరిపోతుంది కదా అని ఆవేశంతో ఊగిపోయింది రత్నకౌస్తుభ. దాసులతో ఈ వార్త తెలుసుకున్న విమలాదిత్యుడు కించిత్ భయం నొంది మంత్రి విష్ణుక్రాంతతో కలిసి అంతఃపురానికి వచ్చాడు. ఘోరంగా రోదిస్తున్న అత్తని కోడలిని చూచి ఆగిపోయాడు. మామగారిని చూసిన యువరాణి గుండెలు బాదుకొనుచూ గొల్లుమని ఏడ్చింది. ప్రభావతి కూడా భోరు భోరున ఏడుస్తోంది. వారిద్దరినీ ఆ స్థితిలో చూసిన విమలాదిత్యుడు కూడా కన్నీరు కారుస్తూ భార్యను కోడలిని ఓదార్చి మంచం మీద కూర్చోబెట్టాడు.
నా తల్లి రత్నకౌస్తుభ, బాధపడకమ్మా, బాధపడకు. మా పూర్వకర్మమున మాకు నాగరాజు జన్మించాడమ్మా. పెద్ద పండితులు చెప్పడం వల్ల ఇక గతిలేక మేము ఇలా చేయవలసి వచ్చింది. మమ్మల్ని మన్నించమ్మా. కాని ఒక్కటి మాత్రం నిజం, నీ వలన నా కొడుకు మారతాడమ్మా. మాకు కొడుకులు కూతుళ్ళు లేరమ్మా. నిన్ను నా కొడుకే అనుకుంటున్నాను తల్లి. మేము ఈ రాజ్యప్రజలు అంతా నీవారమేనమ్మా. మాకు నీవేనమ్మా దిక్కు అని ప్రాధేయపడ్డాడు విమలాదిత్యుడు. మహారాజు అలా బాధపడడం చూడలేకపోయిన మంత్రి విష్ణుక్రాంత, అమ్మా యువరాణి, బాధపడకండి. జరిగింది ఘోరమే. ఈ పాపాలతో నాకు తప్ప ఎవ్వరిదీ ఇందులో తప్పులేదమ్మా. పాపమంటూ ఏదైనా చేస్తే అది నాదే. ఇందులో మీ అత్తమామలది ఏ మాత్రం తప్పులేదు. నా మాట నమ్ము తల్లి అని అన్నాడు. మంత్రివర్య, ఎవరి తప్పు ఎంతుందో వారికే తెలియాలి. ఎవరు ఏ పాపపు మూట కట్టుకున్నారో మోస్తున్న వాళ్ళకే తెలియాలి. కాని ఆ పాపానికి బలి అయ్యినది నేను కదా. ఒక పాముకి పత్నిని అయ్యింది నేను కదా. మా అల్లుడు ఏడీ అని మా తల్లిదండ్రులు నన్ను అడిగితే నన్నేమి చెప్పమంటారు? ఎవరిని నా పతిగా చూపించమంటారు? ఇది అంతా నా కర్మ అని అంది రత్నకౌస్తుభ. తప్పక అందరి కర్మలు తొలుగుతాయి తల్లి, విచారించకు. నీవల్ల నా ఫణిరాజు మారతాడని నమ్మియున్నాము, శివారాధన చేయుచున్నాము. నా మాట విను. రామచంద్రుడు, హరిశ్చంద్రుడు, నలుడు, పాండవులు ఇలా అందరూ ముందు కష్టాలు పడినా చివరికి ఆ దేవుని అనుగ్రహం వల్ల సుఖములు సౌఖ్యము పొందారు. మనకు కూడా ఆ భగవంతుడు తప్పక మేలు చేస్తాడు. సమయం వచ్చినప్పుడు కర్మలన్నీ తొలగిపోతాయి. కర్మ వలన కలుగు మన రాజ్య సంపదలు, కర్మ వలన కలుగు మన కష్టములు సుఖములు, కర్మ వలన కలుగు రాజ్య పదవి అన్నీ తాత్కాలికములే కదా. కర్మము శుభమునిస్తుంది, అదే కర్మము అశుభాన్ని కూడా చేకూరుస్తుంది. కాని మనం అన్నింటినీ తట్టుకోగలిగితే చివరకు అదే కర్మం మనకి శాంతినిస్తుంది. ఏది ఏమైనా కర్మ అనేది అనుభవించాలి, తప్పదు తల్లి. ఇప్పుడు నువ్వు సుధామ మహర్షిని కలవడం అనివార్యం తల్లి.
పద, ఆ మహర్షిని కలిస్తే నీకు మరింత ఊరట కలుగుతుంది అని అన్నాడు విమలాదిత్యుడు. సరే మహారాజా, మీ మంచి మాటలతో నాకు కొంత ఉపశమనం కలిగించారు మహారాజా. నా మనస్సు కొంత ఊరట చెందింది. నా నాథుడు లేక ఈ నవ్యభూషణములెందుకు? పురుషుడు లేనట్టి ఈ భోగభాగ్యాలెందుకు? అయిపోయిన దాని గురించి ఆలోచన ఎందుకు? నా కర్మ ఎటులుండునో అంతా ఆ పైవాడి దయ. ఆ దేవుడు ఇదంతా ఎందుకు చేయించాడో, నన్ను ఇంతవరకు ఎందుకు తీసుకొచ్చాడో మీరు చెప్పినట్టే ఆ మహర్షిని కలుద్దాం అని మామగారితో కలిసి సుధామ మహర్షిని కలవడానికి బయలుదేరింది రత్నకౌస్తుభ. ఇరువురూ సుధామ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ మహర్షిని చూడగానే నమస్కరించారు. స్వామీ, నేను సాకేతరాజ్య రాజు విమలాదిత్యుడిని. పదహారేండ్ల క్రితం నాకు పని పుత్రుడుగా జన్మించాడని మీ దగ్గరకు వచ్చాను. ఎప్పటికైనా మా నాగరాజు మానవరూపాన్ని ధరిస్తాడని ఆ రోజు సెలవిచ్చారు మీరు. అందుకే కత్తికి బాసిక కట్టి ఇదిగో ఈ పడతితో పెళ్లి జరిపించాం. ఈమె నా కోడలు రత్నకౌస్తుభ అని చెప్పాడు విమలాదిత్య. నాకంతా గుర్తున్నది మహారాజా. మీరు ఈమెను కోడలుగా చేసుకుని చాలా మంచి పనే చేశారు. ఏది జరిగినా అంతా ఆ పైవాడి లీల. ఆ జగన్నాథ సూత్రధారి ఎలా నడిపిస్తే అలా నడవడమే మనం చేయవలసింది అని రత్నకౌస్తుభ సాముద్రికలను చూసి, అమ్మా, నీవు ఒక నాగుపాముకు సతివైనావని బాధపడకు. నీ పూర్వజన్మ శాపం వలన నీకు ఈ విధంగా జరిగినది. సవివరంగా చెబుతాను విను. పూర్వజన్మలో నీవు దివ్యమోహిని అనే యక్షకన్యవి. నీకు ఆ దేవుని దయవలన మహిమలు సిద్ధించాయి. నీకు యుక్త వయస్సు రాగానే కాలభూషణుడనే నాగరాజును చూసి మోహించావు నీవు. ఇదే విషయం కాలభూషణుడిని అడిగావు. దానికి ఆ నాగరాజు నీ అంత అందగత్తె వచ్చి కోరి వివాహమాడతానంటే ఎవరూ కాదనరు. కాని మా నాగజాతిలో వేరే జాతితో వివాహం నిషిద్ధం. కావున నేను నిన్ను వివాహమాడలేను, క్షమించు అని సున్నితంగా తిరస్కరించాడు. కాని అతనిమీద నీకు వ్యామోహం పోలేదు. ఒకరోజు రాత్రి నీ మహిమతో ఆ కాలభూషణుని ప్రేయసి నాగభరణి రూపం ధరించి అతనికి ఏమీ అనుమానం రాకుండా అతనితో రసక్రీడ జరిపినావు.
ఆ సమయానికి నాగభరణి అక్కడికి వచ్చి రసక్రీడలో ఉన్న మీ ఇద్దరినీ చూసింది. నాగభరణిని చూసిన వెంటనే నీ రూపం బట్టబయలైనది. తనకి ఏ పాపం తెలియదని కాలభూషణుడు అన్నాడు. మాయలు చేసి పాముగా మారి నా ప్రియుడితో రసక్రీడ ఆడి చాలా పెద్ద తప్పు చేశావు మోహిని. మనం ప్రేమించిన ప్రియుడు మరే ఇతర ఆడదాన్ని చూడకూడదనుకుంటాము. కాని నాకు అదే కళ్ళారా చూసేటట్టు చేశావు. ఒక యక్ష కన్యవయ్యుండి అందరి కళ్ళు కప్పి నా ప్రియుడితో కామవాంఛ తీర్చుకున్నావు. ఇదే నా శాపం. వచ్చే జన్మలో నీవు మానవ రూపాన్ని పొంది నాగరాజు సతివవుతావు. నీకే విధమైన కామవాంఛలు తీరక బాధను అనుభవిస్తావు అని శపించింది నాగభరణి. తప్పు తెలుసుకున్న నీవు ఏదో కామవాంఛతో చేశాను, దానికి అంత పెద్ద శాపం విధించవద్దు అని నాగభరణిని వేడుకున్నావు. దానికి కొంత శాంతించిన నాగభరణి, మొదట నీవు నాగరాజుకు భార్యవవుతావు, కాని చాలా కష్టాలను ఓర్చి ఆ నాగరాజుని మనిషిగా మార్చుకుంటావు అని చెప్పింది. కాబట్టి నీవేమీ భయపడకు రత్నకౌస్తుభ. నీ భర్త అవతారపురుషుడు. అతనికి అర్ధాంగి అయినందుకు నీ కీర్తి కూడా చరిత్రలో నిలిచిపోతుంది. నీ భర్త తప్పక మానవరూపుడై వస్తాడు. కాని దానికి చాలా కష్టాలు పడవలసి ఉంది. ముందుగా నాగరాజుతో కూడి సకల పుణ్యతీర్థములు తిరిగి పవిత్ర నదులలో స్నానమాచరించి చివరకు హిమాలయాల చివరనున్న నాగాలయాన్ని చేరాలి. ఇదంతా వచ్చే నాగపంచమిలోపు జరగాలి. నాగపంచమి రోజు ఆ నాగాలయంలో దీపం వెలిగించి నిష్ఠగా ఉపవాసం ఉండాలి. అప్పుడు తప్పక నీ భర్త మానవరూపుడై వస్తాడు. కాని ఈ మధ్యలో ఎన్ని కష్టాలొచ్చినా ఓర్పుతో సహించాలి, వాటిని అధిగమించాలి. నీకు ఆ ఓర్పు సహనం ఇవ్వాలని ఆ దేవుడిని నేను వేడుకుంటున్నాను. శుభం భూయాత్ అని ఆశీర్వదించారు సుధామ మహర్షి. మహర్షికి సాష్టాంగ నమస్కారం చేసి కృతజ్ఞతలు తెలిపి ఇంటి ముఖం పట్టారు. తరువాత ఏం జరుగుతుంది? రత్నకౌస్తుభ సుధామ మహర్షి చెప్పినట్లు చేస్తుందా? శేషుడు మానవరూపం ధరిస్తాడా? ఈ విషయాలు రత్నకౌస్తుభ తల్లిదండ్రులకు తెలిస్తే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రాజావిజయాదిత్య సీరియల్ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.